తర్వాత విషయంగా తెలుసుకోవాలంటే ఆయన అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళి నువ్వు కూడా ధ్యాన స్థితిలో కూర్చో, సర్వం నీ లోపలే ఉంది, సర్వం నువ్వే తెలుసుకోగలుగుతావు, నేనేమి చెప్పను అని మాయమైపోయాడండి ఆయన. ఆయన మాయమైపోయారు, విగ్రహం మాయమైపోయింది. వెంటనే ఇంకా కళ్ళు ఇప్పేసి ఏడుపండి నేను. అంటే ఎంత తన్మయత్వం అంటే స్వామి దర్శనం నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, బుట్టలు బుట్టలు గులాబీ పువ్వులు పెట్టి పీఠాలు, హోమాలు, యజ్ఞాలు నా జీవితంలో ఎన్ని చేస్తాను కానీ ఎప్పుడు దర్శనం ఇవ్వలేదు. ఆ ఫోటోకి దండం పెట్టాం, దండేసాం. కానీ భగవంతుడు అనేటువంటి వాడు ఎలా ఉంటాడన్నది ఆ రోజు నేను దర్శించేశాను అని అప్పుడు నాకు తెలిసింది. తెలిసి ఎక్కెక్కి పడి ఏడ్ చేస్తుంటే మా వారు అన్నారు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నారు. స్వామి ఇలా దర్శనం ఇచ్చారు, ఈ ధ్యానం మామూలు విషయం కాదు, వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి చెప్తుంటే వినకుండా మనం లెక్క చేయలేదు, ఎంత టైం వేస్ట్ అయిపోయింది అని ఎక్కెక్కి పడి ఏడ్చేశాను. అప్పుడు మా వారు అన్నారు, పోనీలే ఇప్పుడైతే చేసుకో, ఇప్పుడు తెలిసింది కదా సత్యమని, నువ్వు చేసుకో, ఇప్పుడైతే ఏడవకు మాట చెప్తున్నాను. చెప్తుంటే వాళ్ళందరూ ఒక పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తున్నారు, ఈ అమ్మాయి ఎప్పుడు బయటకు రాదు, ఏంటి ఇలా చెప్తుందని. మీరు గంటలు గంటలు పూజ చేసినా మీకు దేవుడు దర్శనం ఇవ్వడు. ఆ దేవుడు మందిరంలో కళ్ళు మూసుకుని కూర్చోండి, గంట ధ్యానం చెయ్యండి, ధ్యానం చేస్తే మీకు దర్శనం ఇస్తాడు. ధ్యానంలో మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ రూపంతో దర్శనం ఇస్తాడు భగవంతుడు మీకు అని చెప్పడం ప్రారంభించాను. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఈ అమ్మాయికి ఏదో అయిపోయింది ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారు. కానీ నేను చెప్పడం ఆపలేదు, అందరికీ చెప్పడం నా ధర్మం అనిపించి చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మా ఊరు పల్లెటూరుకి వెళ్ళి మా ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టి, మీరు అందరూ ధ్యానం క్లాస్కి రండి, దేవుణ్ణి చూపిస్తాను మీకు అన్నాను. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏదో చూసింది ఈ అమ్మాయి, చూడకపోతే ఇంతలా ఎందుకు చెప్తుంది, పిచ్చిదానిలాగా ఏడుస్తూ ఉండేది ఎప్పుడూను, ఇంత సంతోషంగా ఉంది అంటే ఏదో ఉంది ధ్యానంలో, చూద్దారు మనం కూడా అని చెప్పి ఫ్యామిలీ అందరూ కార్లు వేసుకుని వచ్చేసారండి. తణుకులో కళ్యాణ మండపం, మా వైజాగ్ నుంచి వచ్చింది మేడమ్మ, ఆవిడ క్లాస్కి అందరూ వచ్చేసారు. వస్తే ఆ రోజు మైకులు అవిని సరిగా లేక వాళ్ళకి క్లాస్ అర్థం కాలే. క్లాస్ అర్థం కాక నా వంక కోపంగా చూడటం మొదలుపెట్టారు అందరూ. నాకు భయం వేసింది, వీళ్ళందరూ నచ్చలేదు క్లాస్ వీళ్ళకి, వీళ్ళు కోపంగా చూస్తున్నారు, అయిపోయింది నా పని అనుకున్నాను. వాళ్ళు భోజనం చేయమంటే భోజనం చేయనంటున్నారు. భోజనం చేయనంటే అప్పుడు అన్నాను, రెస్టారెంట్కి వెళ్తామన్నారు. ఇది దైవ ప్రసాదం, నా కోసం కొంచెం కొంచెం తినండి, తర్వాత మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళండి అని చెప్పాను. అని ప్లేట్లో భోజనం పెట్టిస్తే వాళ్ళు నా మీద కోపంతో కొంచెం కొంచెం తిని ఆ ప్లేట్లకి ఎత్తి పెట్టేసి వెళ్ళిపోయి కారు ఎక్కేసారు. ఇక కారులో కామెంట్స్ చేయటం మొదలుపెట్టారంట, లేదు పాపం పిచ్చిదైపోయింది, పిచ్చిదైపోయి దేవుడు కనిపించాడు, దేవుడు కనిపించాడు అని చెప్తే మనం పిచ్చోళ్ళలాగా వచ్చేసామని నమ్మేసి ఇంత ఇక్కడేమి సినిమా ఏమీ లేదు అని చెప్పడం మొదలెట్టారు. అయ్యేసరికి ఆ రోజు వచ్చిన మేడము మన్నాడు అర్జునుడి పాలెం మా బావగారు వాళ్ళ ఊరు క్లాస్ చెప్పడానికి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తా మా వారిని నన్ను రమ్మని తీసుకెళ్లారు.
తీసుకెళ్తే అక్కడికి వెళ్ళేసరికి మేడం ఎదురుగుండా కూర్చున్నాం. మా పిన్ని గారు కోడలండి, మొన్నే కొత్తగా వచ్చింది ధ్యానంలోకి అని పరిచయం చేశాను. చెప్తే ఆవిడ వెంటనే ఇలా కళ్ళు మూసేసింది. చెప్పగానే కళ్ళు మూసారు. నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఇచ్చింది పెద్ద బిల్డప్, ఈవిడికి కూర్చుంది ఆవిడ థర్డ్ మాస్టర్. ఆ విషయం నాకు తెలవక నేను ఆమెను అపార్థం చేసుకున్నాను. అనేసరికి ఆవిడ పది నిమిషాల తర్వాత కళ్ళు తెరిచింది, అద్భుతం అండి అంది. ఏమిటండి అంటే, ఈ అమ్మాయి పదకొండు సంవత్సరాల నుంచి నిద్ర నిద్ర అన్న మత్తులో పడి ఉంది, పరమాత్ముడు తట్టి లేపుతున్నాడు ఈ అమ్మాయిని, ఇక విశ్వ కళ్యాణానికి అంకితం అయిపోతుంది అన్నారు. షాక్ అందరూ. అసలు ఆవిడకి నా గురించి, ఆవిడ వైజాగ్ నుంచి వచ్చింది, కానీ ఆవిడ థర్డ్ చూసి చెప్పింది. చెప్పేసరికి అప్పటికి నాకు విశ్వం ఏంటో తెలియదు, విశ్వ కళ్యాణం అంటే ఏంటో తెలియదు. తెలియకపోయేసరికి అప్పుడు నేను ఈవిడేదో పొగుడుతుంది మనల్ని, ఇలాంటి మాటలు కూడా పడిపోకూడదు, ముందు కూర్చున్నానని ఏదో పొగుడుతుంది ఈవిడని అనుకున్నాను. అనుకున్న తర్వాత ఆవిడ అంది, మరమ్మ రెండు రోజుల్లో నీకు భయంకరమైన హేళన వస్తుంది, దయచేసి ఏమీ చేసుకోకు అంది. భయంకరమైన హేళన ఏమిటండి అన్నాను. నీ ఫ్యామిలీలోనే జరుగుతుంది హేళన, నీ దగ్గరికి రెండు రోజుల్లో వస్తుంది, నీ తోటికోడళ్ళే హేళన చేస్తున్నారు అని అన్నారు ఆవిడ. అనేసరికి కోపంగా అన్నాను ఆవిడని, మీరు ధ్యానం క్లాస్ చెప్పడానికి వచ్చారా, ఫ్యామిలీ మీటింగ్లు పెడతాకు వచ్చారా అన్నాను. పాపం ఆవిడ నిర్ఘాంతపోయింది ఒకసారి, ఎందుకమ్మా అంత కోపం అన్నాను. మరి మా ఫ్యామిలీ వాళ్ళందరికీ నేను అంటే చాలా ఇష్టం, వాళ్ళు ఎందుకు కామెంట్స్ చేస్తారు, మీరు ఎందుకు ఇలాంటి మాటలు చెప్తున్నారు, ధ్యానం క్లాస్ చెప్తాను అని ఆవిడ వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పాను. ఆవిడ ఇంకా అప్పుడు అంది, దయచేసి ఏమనుకోకమ్మా, రెండు రోజుల తర్వాత ఏం జరుగుతుందో చూడు, ఏం జరుగుతుందో చూడు, నేనేం కావాలని చెప్పట్లే అంది. సరే సరే అన్నా అనేసి ఆ రోజు ఇంటికి వచ్చేసాను. ఆవిడ చెప్పిన విషయం కూడా మర్చిపోయాను నేను. రెండు రోజుల తర్వాత భయంకరమైన హేళన వచ్చిందండి ఆవిడ చెప్పినట్టు. సార్ కొంచెం సౌండ్ ఏమైనా పెడన వచ్చిందండి. మా బావగారు మా వారిని పిలిచి షాప్ దగ్గరికి, ఎక్కడో ధ్యానం క్లాస్ కని తీసుకెళ్ళావంట అనంతని, మన ఇంట్లో ఆడవాళ్ళు బయటకు వెళ్ళటం ఎక్కడన్నా ఉందా, నాన్నగారు పోయారని హద్దులు మీరకండి, నేనున్నాను ఇంటికి పెద్దని, మీ ఇష్టం వచ్చినట్టు వేషాలు వేయకండి అని కోపంగా అన్నారంట. పైగా మీరు వెళ్ళటం కాకుండా ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళిపోయారంట నిన్న, ఎందుకు తీసుకెళ్ళాలి అన్నారు. అప్పుడు మా వారు అన్నారంట, నేను మంచి ఉన్న కాడికే తీసుకెళ్ళాను కానీ చెడ్డున్న కాడికి తీసుకెళ్ళలేదు, ఎందుకు అంత కోపపడుతున్నారు అన్నారు. అంటే ఆయన, అంత మంచి అనుకుంటే ఇంట్లో తలుపులు వేసుకుని కూర్చుని చేసుకోండి, రోడ్ల వెంట పరిగెట్టక్కర్లేదు, కళ్యాణ మండపానికి వెళ్ళక్కర్లేదు అన్నారు. అనేసరికి అప్పుడు మా వారు అన్నారంట, పదకొండు సంవత్సరాల నుంచి నా భార్యతో నేను నరకం అనుభవించాను, ఈరోజు ధ్యానం వల్ల నెల రోజుల నుంచి ఎంతో హ్యాపీగా ఉన్నాం మేము, ఎందుకంటే జీవితం ఏంటన్నది ఇప్పుడు అర్థమైంది మాకు, కాబట్టి నా భార్య నా ఇష్టం, మేము ధ్యానానికి అంకితం అయిపోయాం, ధ్యానానికి వెళ్తాం, మీరు రానంటే మీకు ఎవరికి చెప్పం, దయచేసి ఫ్యామిలీ రూల్స్లో పెట్టకండి మమ్మల్ని, మేము వెళ్తాం ఎక్కడ ధ్యానం క్లాస్ ఉన్నా, ఈ ఫ్యామిలీ రూల్స్ నాకు అవసరం లేదు అని చెప్పేసి కోపంగా వచ్చేసారు. వచ్చేసి ఇంటికి వచ్చి అన్నారు నన్ను, ఈ రోజు నుంచి ఎవరికి ధ్యానం గురించి చెప్పకు, దేవుడు కనిపించాడని చెప్పకు అన్నారు. ఎవరికి చెప్పను కానివ్వండి, మన ఫ్యామిలీ వాళ్ళు ఒక్కళ్ళకే చెప్తానండి, మళ్ళీ క్లాస్కి రమ్మని అన్నారు.
అందుకే చెప్ప.
అనేసరికి అప్పుడు అన్నారు, గోల అంతా అక్కడే వచ్చింది ఫ్యామిలీ దగ్గరే, నువ్వు ఫ్యామిలీ వాళ్ళకి చెప్పకు అన్నారు. ఏంటంటే నువ్వు బాధపడతావని చెప్పట్లేదు, నువ్వు పిచ్చిదానం అయిపోయావని చెప్పుకుంటున్నారు అందరూ, మరి వెళ్ళి చెప్తావా మరి అన్నారు. చెప్తాను, ఏం పర్వాలేదు, వాళ్ళకి తెలియక పిచ్చిదాన్ని అయిపోయాను అనుకుంటున్నారు. ధ్యానం చేసిన తర్వాత వాళ్ళకే తెలుస్తుంది మనం బాగున్నాము, ఇప్పుడు వాళ్ళు మన ఫ్యామిలీ కూడా బాగుండే కదా, వాళ్ళు బాగుండేదాకా నేను చెప్తూనే ఉంటాను, వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, వాళ్ళని క్షమించి వదిలేస్తాను నేను, నన్ను ఏమన్నా సరే అనేసరికి ఆయన కోపం వచ్చి అప్పుడు అన్నారు, నువ్వు కనుక వెళ్ళి చెప్పావంటే మా ఆవిడ పిచ్చిదైపోయిందని నేనే చెప్తాను అన్నారు కోపంగా. అప్పుడు బాధ అనిపించి ఏడ్చేసాను, అసలు మీ ఫ్యామిలీకి న్యాయం లేదా, నిజంగా పిచ్చిదాన్ని అయినని చెప్పి అందరూ జాలి పడ్డారు, నన్ను చూసి జాలి చూపించారు, కానీ నిజంగా బాగుపడిన తర్వాత పిచ్చిదాన్ని అయిపోయాను అంటున్నారేంటి, అసలు న్యాయం లేదా మీ ఫ్యామిలీకి అన్నారు. అప్పుడు అన్నారు, న్యాయాన్యాయంతో సంబంధం లేదు, నీ ధ్యానం నువ్వు చేసుకో, వాళ్ళ గొడవ వాళ్ళకు వదిలేయి అన్నారు. సరే అని ఏడుస్తూ పడుకున్నాడు. ఉదయం లేచిన తర్వాత అన్నారు, ఈ రోజు నేను భోజనానికి ఉన్నాను, నీకే వంట చేసుకో అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే కాటన్ తలుపు తెరుచుకుని తాగుతున్నాను. అది దేవుడి మందిరం డోర్ తీసింది, ఎదురుగా.